సాధారణంగా రవీందర్ రెడ్డి గారి యాటిట్యూడ్ ఎలాగుంటుందంటే, పోలీస్ అనేవాడు పోలీస్ చేయాలి, ఫ్రెండ్లీ పోలీసింగ్ పబ్లిక్తో ఉండాలి, అక్యూజ్డ్ కాదు అని నమ్ముతాడు ఆయన ఒకటి. రెండోది పన్నుకు పన్ను కంటికి కన్ను అన్నది ఆయన ప్రధాన సిద్ధాంతం. మీరు ఏమైనా నేర్చుకున్నారా?
వారి దగ్గర అన్నీ నేర్చుకున్నాం, కాబట్టి టఫ్ నిలబడగలిగాం. సంక్షోభాలకు భయపడేది కాదు. అంటే భయపడడం అనేది భయమే లేకుండా పోలీసింగ్ చేశాం. పక్కా పోలీస్ ఆఫీసర్ ఒకవైపు నుంచి మీరు అన్నట్టుగా ఒకవైపు పక్కా పోలీస్ ఆఫీసర్, ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ పోలీస్ ఆఫీసర్ లాగానే పనిచేయాలి.
అవును.
Victim first, complaint first. Police స్టేషన్కి వస్తున్న వారికి ప్రతి ఒక్కరికి పని కావాలి, ఖచ్చితంగా వాళ్ళని సాదరంగా ఆహ్వానించాలి, వాళ్ళకి పని చేసి పెట్టాలనేది. At the same time state మీద ఉన్నటువంటి ఆ సమయంలో ఉన్నటువంటి బర్డెన్, స్టేట్ మీద ఉన్నటువంటి ఆ సమయంలో ఉన్నటువంటి ప్రభావం ఏదైతే ఉందో దాన్ని కూడా పోలీస్కు అవసరమైతే హ్యాండిల్ చేయాలి అని చెప్పి మేము నేర్చుకోవడం జరిగింది.
శివధర్ రెడ్డి గారి దగ్గర ఇంకొక పద్ధతి ఉంటుందండి, విజిబుల్ పోలీసింగ్ ఎక్కువ ఆయన ప్రాధాన్యత ఇస్తారు.
వారు నాకు బాగా గుర్తుకుంది,
బేసిక్ పోలీసింగ్ అనేది చేస్తే చాలు, మనం ఏం చేయట్లేదు అని అంటుంటారు ఆయన.
ఇది 2001 మ్యాటర్. మేము కొత్తగా వారి దగ్గర ఒక స్లోగన్, మనం జనం జనం మనం అని చెప్పేవారు సారు. మనం జనం జనం మనం, అసలు జనము మనము, మనం జనం. అప్పుడు ఏంటంటే పోలీసే అన్నీ.
అవును.
ఇక విజిబుల్ పోలీసింగ్లో ఒక కామన్ మ్యాన్ ఏం కోరుకుంటున్నాడు, కామన్ మ్యాన్ వచ్చి చెప్పుకుంటున్నాడు అనేది వినలేని పరిస్థితుల్లో కూడా పోలీస్ ఆఫీసర్స్ ఉండేది. ఆ టైంలో మనం జనం జనం మనం అని ఒక స్లోగన్తో ప్రజల్లోకి వెళ్ళి ప్రజల విశ్వాసం ముందు పొందాలి. ప్రజల విశ్వాసం పొందినప్పుడు పోలీసింగ్ అనేది ఈజీగా జరిగిపోతుంటుంది.
అవును.
వినేవాళ్ళు వింటారు, వినిపించుకునే వాళ్ళు వినిపించుకుంటారు, వినిపించడం కూడా జరుగుతుంటుంది అనేది ఒక బ్రాడ్ ప్రిన్సిపల్ అనమాట. సార్ అప్పుడు పెట్టినటువంటి ఆ స్లోగన్ నాకు ఎప్పుడు గుర్తుకుంది, 2001 మ్యాటర్ అది.
అచ్చా. ఆలేరులో మీకు బాగా గుర్తుండిపోయిన కేసు ఏమైనా ఉందా? ఫస్ట్ పోస్టింగ్ కదా, మీకు మెమరబుల్ కేసు ఏమైనా?
బాగా గుర్తుకుండిపోయిన కేసు ఏంటంటే బస్సు రాబరీ. ఒక బస్సు, ఆర్టీసీ బస్సు ఆలేరు దాటుతుండగా వెపన్స్ చూపించి రాబరీ జరిగింది. రాబరర్స్
ఇటు అటు వరంగల్ వైపు ఇటువైపు అండి?
వరంగల్ పోతూ ఉంటే జరిగింది.
అచ్చా.
ఆ కేసులో బాగా తిరగడం జరిగింది. నేను కొత్త కొత్తగా ప్రాక్టికల్ థింగ్స్ అనేది ఫిజికల్గా పనిచేయడం అప్పుడే కొత్త కొత్తగా. ఆ సమయంలో మల్టిపుల్ డిస్ట్రిక్ట్స్, చుట్టుపక్కల ప్రాంతాలు, ఆ మోడస్ ఆపరెండి ఎలా ఉంటుంది, నేరస్తుల యొక్క నేర ప్రవృత్తి ఎలా ఉంటుంది అనేది ప్రాక్టికల్గా తెలుసుకోవడం జరిగింది ఆ కేసులో. తెలుసుకొని
సార్, మీరు ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసరికి ట్రెడిషనల్ క్రైమ్ నడుస్తుంది, అది అప్పటికప్పుడు ఎండ్ అవుతుంది. అది మీరు చెప్తున్నట్టుగా బస్సు రాబరీ అనేది కొన్ని గ్యాంగ్లు మాత్రం చేసేవి, తెలకల పాములనో లేకపోతే అంటే ఎంఓ చూసి చెప్పేవారు. మీరు చూసిన కేసులు ఎంఓ చేసింది ఎవరండి అప్పుడు?
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది ఎంఓ ఇప్పుడు ఎంఓ పరిస్థితులను బట్టి మార్చుకుంటుంటారు నేరస్తులు.
ఇప్పుడు కదా, అప్పుడు ఇప్పుడంటే అన్ని మిక్సింగ్ అవుతున్నాయి.
అప్పుడు ఒక ఎంఓ ఫాలో అవుతున్నారంటే అదే ఎంఓ మీద నడిచేవాళ్ళు.
అవును.
బస్ రాబరీ అంటే బస్ రాబరీ చేసేవాళ్ళు, హౌస్ బ్రేకింగ్ అంటే హౌస్ బ్రేకింగే చేస్తారు, రూమ్ కిటికీ నుంచి ఇంటర్వెన్షన్ అంటే కిటికీ నుంచి ఇంటర్వెన్షనే.
వేరే చేయడు వాడు. అది ఎంట్రీ ఒక రోజు, ఎగ్జిట్ రెండు.
అది ఆ యొక్క మోడస్ ఆపరేండి మాకు అర్థమైపోయేది. ఈ మోడస్ ఆపరేండి పలాని ఏరియాలో ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తారని కరెక్ట్గా ఆలోచించి అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగేది. వాళ్ళే చేసినట్టు ఒప్పుకునేది. అట్లా జరిగేది అప్పటి వరకు అయితే.
ఇప్పుడున్న పరిస్థితి లేదు కదండి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో టెక్నాలజీని ఆసరగా తీసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్చుకుంటున్నారు పరిస్థితిని బట్టి.
అంటే క్రిమినల్స్ కూడా కొంచెం మిక్సింగ్ అయిపోయినట్టున్నారు, మిక్స్డ్ గ్యాంగ్స్ తయారు.
అవును అవును, మిక్స్డ్ గ్యాంగ్స్ తయారవుతుంది.
ఓకే సార్, ఆలేరు తర్వాత అండి?
ఆలేరు తర్వాత శివధర్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఇంకా ఎక్కువ ప్రభావిత ప్రాంతం అది. అక్కడ కొద్ది కాలం ఉన్న తర్వాత అక్కడ వైపు ఒకవైపు గుంటూరు జిల్లా, ఇంకోవైపు ప్రకాశం, ఇంకోవైపు మహబూబ్నగర్ జిల్లా ఉంటుంది. 3 జిల్లాలు ఉంటాయి.
అచ్చా.
చాలా పెద్ద హ్యూజ్ జ్యూడిక్షన్ అనమాట, బిగ్ సైజ్ జ్యూడిక్షన్. ఆ జ్యూడిక్షన్లో చాలా 60 తండాలు ఉండేది, 80 విలేజ్లు. అటువంటి జ్యూడిక్షన్లో పనిచేయడం జరిగింది. కొంతకాలం తర్వాత శివధర్ రెడ్డి గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు. వారు కోరుకొని ఏదైతే కోరుకొని అక్కడ నాకు పోస్టింగ్ ఇచ్చాడో అక్కడ అది నేను సాధించడం జరిగింది.
అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఎన్ని ఉన్నాయండి
అయినాయి, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ అయినాయి. సార్ కూడా నాకు ఆయన ప్రకాశం ట్రాన్స్ఫర్ అయ్యారు వారు. అక్కడ నుంచి నాకు ఫోన్ కూడా చేశారు సార్, చూడు నేను
సార్? నల్గొండ నుండి శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అయ్యారు.
శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అయ్యారు. శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడ నుండి నాకు ఫోన్ కూడా చేశాడు. నేను ఏదైతే యాంటిసిపేట్ చేసి ఏదైతే గోలు నీ లక్ష్యం నీ మీద పెట్టి నేను ట్రాన్స్ఫర్ చేశానో ఆ లక్ష్యం నువ్వు నెరవేర్చావు, బట్ నేను ఉంటే బాగుండేది, నేను ట్రాన్స్ఫర్ అయిన తర్వాత జరిగింది అని చెప్పడం జరిగింది సార్. నాకు ఫోన్ చేసి.
అంటే అందులో క్యాజువాలిటీస్ ఉన్నాయా?
క్యాజువాలిటీస్ ఉన్నాయి, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అన్నప్పుడు ఉంటుంది.
అంటే మీకు అక్కడ బాగా గుర్తుండి మేము చెప్పగలరా ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఒకటి?
ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ బాగా గుర్తుకుంది. ఎన్కౌంటర్, దాన్ని గుట్ట ఎన్కౌంటర్ అని కూడా అంటారు.
అచ్చా.
అది ఇంకా ఒకటి Thanda exchange of fire,
అంటే మీకు ఎన్ని గంటలకి Information వచ్చింది?
Kasirajupalli exchange of fire.
మీరు ఏ టైంలో అక్కడికి వెళ్ళారు?
యాక్చువల్గా అక్కడ ఇన్ఫర్మేషను సాధారణంగా పాస్ కాదు, ఎందుకంటే అప్పటికి ఇంకా టెక్నాలజీ సెల్ ఫోన్ వ్యవస్థ రాలేదు. వచ్చినా కానీ కొంత లిమిటెడ్ ఏరియాలో ఉంటుంది. అంతే ల్యాండ్ ఫోన్స్, మన ల్యాండ్ ఫోన్లో మనం ఉండాలి ఆ టైంలో. అక్కడ నుంచి చేయాలంటే ల్యాండ్ ఫోన్ ఒక వ్యక్తికి ఉన్నదంటే ఆ వ్యక్తి యొక్క ల్యాండ్ ఫోన్ డిస్కనెక్ట్ చేసే పని చేసేవాళ్ళు నక్సల్స్, లేదంటే టెలిఫోన్ ఎక్స్చేంజ్ డ్యామేజ్ చేసేసేవాళ్ళు.
పే చేయడం. అవును.
మొత్తమే కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది ఉండదు. మేము అదే పనిగా ముందు చూపుగా కూమింగ్ ఆపరేషన్కి వెళ్ళి అక్కడ కావాల్సిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని దాన్ని ప్రాసెస్లో పెట్టి ప్రాసెస్ ఇన్ఫర్మేషన్తోనే మేము వర్క్ చేసేవాళ్ళం.
అచ్చా. అప్పుడు ఎవరండి సీఏ మీకు?
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి వారు రిటైర్ అయినారు.
ఎవరండి? ఆహా.
1989 బ్యాచ్ వారు,
అచ్చా అచ్చా.
సిఐడి నుంచి రిటైర్ అయినట్టున్నారు వారు. రాజేంద్ర ప్రసాద్ గారు మాకు డిఎస్పి ఆ సమయంలో.
ఇంకా ఫీల్డ్ ఆఫీసర్స్ అంటే సబ్ ఇన్స్పెక్టర్సే కాబట్టి
అంటే శివధర్ రెడ్డి గారి గోల్ రీచ్ అయ్యారు మీరు.
రీచ్ అయ్యాము. సార్ కూడా చెప్పారు నాకు ఫోన్ చేసి, బాగా గుర్తుకుంది నాకు.
హ్మ్.
అప్పటి నుంచి సార్ యొక్క విజన్ ఎలా ఉంటుంది, ముందు చూపు ఎలా ఉంటుంది అనేది నాకు అప్పుడు బాగా నచ్చింది.
హ్మ్.
అఫ్కోర్స్ మాకు ఒక ప్రాంతం అంటే జనసమూహంలో ఉన్నట్టు అనిపించేది ఆలేరులో ఉన్నప్పుడు.
హ్మ్.
చందంపేటకి గుట్టల ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత
హ్మ్.
సర్వసాధారణంగా బాధ అనిపిస్తుంటుంది.
అవును.
కానీ ఆ హార్డ్ వర్క్ అలాగే కంటిన్యూ అవుతున్న క్రమంలో పని అయిన తర్వాత పోలీస్ ముందున్నటువంటి గోల్ ఆ సమయంలో నక్సల్స్ ప్రాంతాల్లో పనిచేయడము, ఆ ఆఫీసర్స్ కోరుకుంటున్న విషయం ఏదైతే ఉంటుందో, స్టేట్ కోరుకుంటున్న విషయం ఏదైతే ఉంటుందో అది రీచ్ అయితే గోల్ రీచ్ అయినట్టే ఆ సమయంలో. అప్పుడు
అంటే వర్క్ దీంట్లో పడిపోయిన తర్వాత మీకు ఇవన్నీ మర్చిపోతారులెండి ఇంకా.
మర్చిపోతాం. దట్టు ఏంటంటే నేను హార్డ్ వర్క్ చేయడానికి బాగా సిద్ధపడేవాడిని. నేను ట్రైనింగ్లో కూడా బాగా ప్రూవ్ చేసుకున్నాను. ట్రైనింగ్లో మాకు 4 అవార్డ్స్ ఏమో ఉంటుండే, 4 అవార్డ్స్లో 3 అవార్డ్స్ నాకు వచ్చాయి.
హుహు. ఓహ్! సూపర్. ఆ!
3 అవార్డ్స్ వచ్చాయి. ఎప్పుడు కాంపిటీషన్ పెట్టినా, ఏ కాంపిటీషన్ పెట్టినా ఫస్ట్ నాకే వచ్చేది.
హుహు.
నేను అది పొందడానికి ప్రయత్నం చేసేవాడిని. జస్పాల్ సింగ్ డైరెక్టర్ గారు ఉండేది, ఆయన ముందే అనుకునేవాడట, గ్రౌండ్లో ప్రైజ్ మనీ ఇవ్వడానికి రెడీగా ఉండేవారు.
ఆ! ఆ!
గంగాధర్ వస్తాడు ఫస్ట్ అని చెప్పి అందరు చెప్పేసేవాడు.
ఆ!
వాళ్ళు వాళ్ళు ఇంటర్నల్గా కాంపిటీషన్ పెట్టుకునేవాళ్ళు, ఒక బెట్టింగ్ లాగా.
ఆ!
సో అనుకున్నట్టుగా నేను కనపడేవాడిని అనమాట.
ఓకే.
అట్లా మనం ప్రూవ్ చేసుకోవాలనుకునేవాళ్ళం.
రైట్.
హార్డ్ వర్క్ అంటే హార్డ్ వర్క్ గ్రేహౌండ్స్లోనూ బాగా ప్రూవ్ చేసుకున్నాను.
హుహు.
గ్రేహౌండ్స్ ట్రైనింగ్లో, కమాండో ట్రైనింగ్లోను, బేసిక్ ట్రైనింగ్లోను.
హ్మ్.
ఆ ట్రైనింగ్తోనే మనకు పేషెన్స్ అనేది ఉంది. ఆ పేషెన్స్ అంతా కూడా ఫీల్డ్లో ఉపయోగపడింది. ఫీల్డ్లో కూడా అట్లే పేషెన్స్గా పనిచేసాం, బాగా వర్క్ చేసాం.
ఓకే. సెకండ్ పోస్ట్ తర్వాత ఎక్కడికొచ్చారు మీరు?
థర్డ్ పోస్టింగ్ నాది హాలియా,
హాలియా, నల్గొండ హాలియా.
నల్గొండ హాలియా, సాగర్ దగ్గరది.
సాగర్ దగ్గర. హ్మ్. ఇక్కడ కూడా కొంచెం అంటే అంత ఎఫెక్ట్ కాదు కానీ ఉంటది.
ఉన్నప్పటికి కూడా నేను అప్పటికే ఆలేరులో, చందంపేటలో పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి నేను ఇక్కడున్నా సరే అక్కడికి ఇన్స్ట్రక్షన్స్ వచ్చేవి, అక్కడికి వెళ్ళమని చెప్పి, ఆ పని చేయాలని చెప్పి, అక్కడ వర్క్ ఉంటుందని చెప్పి చెప్పేది ఆఫీసర్స్, సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మీద ఎక్కువ వర్క్.
హ్మ్. అచ్చా! ఓకే. హ్మ్.
నేను ఇక్కడ ఎస్హెచ్ఓ అయినా వర్క్ అంతా అక్కడే జరిగేది, చందంపేట జరిగేది.
చనంపేటే. ఓకే.
చందంపేట పక్కన ఉన్న గుడిపల్లి హాలియాలో వన్ ఇయర్ చేశాను.
ఎంతకాలం చేశారండి హాలియాలో? ఆహా!
1 ఇయర్ ఎందుకు చేశానంటే అక్కడ ఉండడానికి అవకాశం ఉండే నాకు. అప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ పడింది. ఖచ్చితంగా ఒక పై లెవెల్ పోస్ట్ కొట్టాలనే ఒక ఆలోచన ఏర్పడ్డది నాకు అప్పటికి.
హ్మ్.
అంటే ఇంటర్మీడియట్ నుంచి నాకు సివిల్స్ రాయాలి, గ్రూప్ 1 రాయాలి, పెద్ద పోస్ట్లో సెటిల్ కావాలనేది ఒక గోల్ ఉండిపోయింది.
ఓకే.
అయితే అప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ రావడం వల్ల నేను నోటిఫికేషన్ వచ్చింది కదా అని లాంగ్ లీవ్ పెట్టి చదువుకోవడానికి వెళ్ళాను.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ హెడ్ క్వార్టర్లో ఉండిపోయాను.
హాలియా తర్వాత మళ్ళీ ఎక్కడికొచ్చారు?
హాలియా తర్వాత నేను హెడ్ క్వార్టర్లో సిసిఎస్లో ఉన్నాను.
నల్గొండ.
నల్గొండ హెడ్ క్వార్టర్ సిసిఎస్లో ఉండి అక్కడ ఉండి చదువుకోవడం జరిగింది.
ఆ! నెక్స్ట్. అవును.
ఆ తర్వాత సంస్థ నారాయణపూర్ ట్రాన్స్ఫర్ అయింది నాకు.
హుహు.
ఈ రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉంటుంది ఇప్పుడు రాచకొండ సంస్థ నారాయణపూర్ ట్రాన్స్ఫర్ అయింది.
అవును. అవును. అవును.
అక్కడ కూడా 1.5 ఇయర్ పనిచేశాను నేను.
హుహు.